హాయ్ అండి, this is Lakshmi Spurthy latest collections. So ఈ షార్ట్ వీడియోలో ఫ్రెండ్స్ మీకు ఒక మంచి బ్యూటిఫుల్ ముత్యాల మాల చూపిస్తున్నాను. ఇది వచ్చేసి మనకి ఇట్లా సైడ్ బ్రోచర్తో వస్తుందండి. టూ బర్డ్స్ అండ్ పైన మనకి కెంపులు పచ్చలతో డాలర్ వచ్చేసి ఇలా ముత్యాలు అండ్ అలాగే మనకి బీడ్స్ అండి, క్రిస్టల్ బీడ్స్ అండ్ తర్వాత సీ కటింగ్ బాల్స్ అనమాట. మనకి మొత్తం కూడా పంచలోహం బాల్స్ అండ్ అలాగే బ్రోచర్తో ఇలా బీడ్స్ మధ్యలో మేక్ చేయించాము. క్వాలిటీ అయితే ఆసమ్ అండి, రియల్ లుక్ అయితే ఉంటుందన్నమాట, రియల్ గోల్డ్ లుక్ అయితే ఉంటుంది. లెంత్ వచ్చేసి మనకి ఆల్మోస్ట్ ట్వంటీ ఇంచెస్ వస్తుందండి, ట్వంటీ ఆర్ ట్వంటీ టూ వస్తుంది. అండ్ బ్యాక్ సైడ్ చూసుకున్నట్లయితే ఇలా వస్తుందండి మనకి ఇట్లా. ఇది కూడా సీ కటింగ్ బాల్స్తోనే ఇచ్చారు. బ్యాక్ సైడ్ కూడా ఓవరాల్గా సీ కటింగ్ బాల్స్తోనే ఇచ్చారు. క్వాలిటీ అయితే చాలా బాగుందండి. అండ్ ప్రైస్ వచ్చేసి నైన్ ఫిఫ్టీ రూపీస్. కావాలి అనుకున్న వాళ్ళు బుక్ చేసేసుకోండి. అండ్ మనకి ఇవి స్టోర్లో కూడా అవైలబుల్ ఉన్నాయండి. నచ్చిన వాళ్ళు స్టోర్కి విజిట్ చేసి బుక్ చేసేసుకోవచ్చు. స్టోర్ టైమింగ్స్ వచ్చేసి మార్నింగ్ లెవెన్ నుంచి ఈవినింగ్ సెవెన్ వరకు అండి. అలాగే మనకి ఆఫ్లైన్ ఆన్లైన్ కూడా అవైలబుల్ ఉంది. Eight one four three two six eight nine two one WhatsApp enquiry number. Screen shot పంపించి అవైలబిలిటీ చెక్ చేసుకొని ఆర్డర్స్ ప్లేస్ చేసేసుకోవచ్చు. ఆన్లైన్ ద్వారా కూడా మీకు డోర్ డెలివరీ చేపిస్తాము. సో కొరియర్ ఫెసిలిటీ ఉంటుంది కాబట్టి బుక్ చేసేసుకోవచ్చు. Thank you.